శరీర కోరికలు, శరీర కోరికలు మనుషుల్ని దాడి చేస్తాయి. ఎవరిని? యవ్వనస్తుల్ని. యవ్వనస్తులు ప్రతి చిన్నదానికి ఆకర్షితులైపోతూ ఉంటారు. సరదాగా ఎవరైనా మాట్లాడారనుకోండి, ఏమైపోతారు? ఆకర్షితులైపోతారు వాళ్ళ మాటలకి. అబ్బా భలేగా మాట్లాడుతున్నారే, భలేగా ఉన్నాడే, మంచి సొక్కా వేసుకున్నాడే. చూడండి, పిల్లలకు వచ్చే సాధారణమైన తప్పుడు ఆలోచనలు ఇవి. ఈ పిల్లలకి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? దైవ భయము లేక. హల్లెలూయా. ఇంటిలో తల్లిదండ్రులు ఏమి నేర్పిస్తారో పిల్లలకు కూడా అవే నేర్చుకుంటారు. మన ఇంటిలో మనం క్రమంగా ఉంటే మన పిల్లలు కూడా క్రమంగా ఉంటారు. మన ఇంటిలో తల్లిదండ్రులు ప్రార్థనాపూర్వకంగా ఉంటే, మన ఇంటిలో మీరు దైవ వాక్యాన్ని చదువుకుంటూ ఉంటే, కొంచెం ప్రార్థన చేస్తూ ఉంటే మీ పిల్లలు కూడా మారుతారు. కాబట్టి.